నేను మీ పాంప్లెట్ చూశాను, బైబుల్ ఎగ్జామ్ అని పెట్టినారు కానీ బహుమతి ఏందో చెప్పలే మీరు అన్నాడు. ఏంటంట అక్కడ బైబుల్ ఎగ్జామ్ రాసిన వాళ్ళకి ఇంత బహుమతి అని చెప్పి మీరు బహుమతి గురించి చెప్పలే. అది కూడా నా ఏమి క్లియర్ ఒక బైబుల్ క్విజ్ ఎగ్జామ్ అని చెప్పినాను అంతే, కానీ బహుమతి చెప్పలే అని నాకు తెలుసు. బైబుల్ అట్లాగానే పెడితే ఎవరు రారు అని చెప్పేసి. అంటే ఎట్లా పెడితే వస్తారన్నా అంటే అప్పుడు ఆయన చెప్పినాడు బహుమతి అని చెప్పాలంట, తర్వాత ఏం బహుమతి ఇస్తున్నామో కూడా చెప్పాలంట. ఓకేనా? అప్పుడు ఆ సేవకుడు చెప్తూ మళ్ళీ ఒక మాట ఏమన్నా అంటే, బ్రదర్ మళ్ళీ బహుమతి అంటే ఏమన్నా గిన్నెలు చెంబులు అట్లా ఇస్తే రారంట. అమ్మ అర్థమైందే? ఇస్తారు. మళ్ళీ ఏమి ఇస్తే వస్తారు అని చెప్తే మీరు చెప్పండి ఏమి ఇస్తే వస్తారు, మీకు తెలుసు కదా. ఏంది? అప్పుడు ఆయన అన్నాడు, బ్రదర్ పదివేల పదహారులు ఐదు వేల పదహారులు అట్లా పెడితే వస్తారు బ్రదర్ అన్నాడు. అంటే అన్న డబ్బులు పెట్టడం ఏందన్నా, ఏదో అంటే బైబుల్ ఇచ్చినా అని రారు బ్రదర్ అన్నాడు ఆయన. బైబుల్ ఇచ్చిన అక్కడ పెట్టేది ఏంది? Bible quiz. ఆత్మ సంబంధమైనటువంటి విషయాలు నేర్చుకోవడానికి అలా పెడుతుంటే రావాలి అంటే మాత్రం ఖచ్చితంగా మనీ పెడితేనే వస్తారు. ఓకే, అది చెప్తే నేను షాక్ అయినాను. తర్వాత నా మనసంతా కొంచెం బాగా డిస్టర్బ్ అయిపోయింది. ఏంటి దైవత్వంలో కూడా మళ్ళా ఇక్కడ కూడా ఆ డబ్బు సంబంధమైన దానికి ఎక్కువ చోటు ఇవ్వడం. సరే ఓకే అయిపోయింది. అయిపోయిన తర్వాత దీనికి ముందు ఒక సందర్భం జరిగినది నాకు గుర్తొచ్చింది. ఏంటి అంటే మేము పరిచయం చేస్తున్నటువంటి సమయంలో వేరే సంఘంలో, దాని చర్చి పేరు చెప్పకూడదు, వీడియో లైవ్లో ఉంది. ఆ చర్చిలో బైబుల్ క్విజ్ ఎగ్జామ్ పెట్టింటే మా పాస్టర్కి ఫోన్ చేసి కిషోర్ని రమ్మనండి, కొంచెం అడ్మినిస్ట్రేషన్ అందరు చూసుకుంటూ ఉంటాడు, అడ్మినిస్ట్రేషన్ చేస్తాడు, మా చర్చికి పంపించండి, చర్చి ప్రేయర్ ఆరాధన అయిపోయిన తర్వాత, అంటే సండే రోజే పెట్టినారు, ఆరాధన అయిపోయిన తర్వాత మధ్యాహ్నం భోజనం చేసుకొని నాలుగు గంటల నుంచి ఐదున్నర వరకు టూ అండ్ హాఫ్ అవర్ పెట్టినారు ఎగ్జామ్. నేను ఆరాధన చూసుకొని మా పాస్టర్ గారు చెప్తే నేను ఆ మందిరానికి వెళ్ళాను. మందిరానికి వెళ్తే అది కొంచెం పెద్ద సంఘమే, ఒక ఏడు వందల మంది సంఘం. ఒకవేళ ఆ సంఘంలో నుంచి ఒకవేళ పాల్గొన్న ఒక యాభై మంది పాల్గొంటారేమో అని చెప్పేసి మూడు వందల యాభై మంది వచ్చినారు. మూడు వందల వేరే వేరే ఊరి నుంచి, డోన్ నుంచి, ఆ రుద్రవరం నుంచి, పసుపు నుంచి, ఆయా ప్రాంతాల నుంచి, ఆ సంఘాల నుంచి అందరూ బైబిల్ ఎగ్జామ్కి పరిగెత్తుకుంటూ వస్తున్నారు. బైబిల్ ఎగ్జామ్ పెట్టుకుంటూ వస్తుంటే నేను బయట కొంతమందిని కూర్చోబెట్టి రిసెప్షన్ కౌంటర్లకి పెట్టి పేర్లు రాసుకొని వాళ్ళు రిజిస్ట్రేషన్ చేసుకున్నారు లేదా వాళ్ళకి ఒక బ్యాడ్జ్ పెట్టాలి, ఐడి పెట్టాలి. అక్కడ కొంతమందిని లేడీస్కి సిస్టర్స్కి పెట్టాను, బ్రదర్స్కి బ్రదర్స్కి పెట్టేసి అందరు లోపలికి వస్తుంటే వాళ్ళ నంబర్ చూపించి ఆ ప్రైమ్ ప్రకారం ఎగ్జామ్ హాల్లో ఎట్లా కూర్చోబెట్టినారో అట్లా కూర్చోబెట్టారు. అప్పుడు నేను నాకు ఆశ్చర్యం ఆశ్చర్యం అనిపించింది ఆశ్చర్యం అనిపించి ఆ పాంప్లెట్ చూశాను. ఆ పాంప్లెట్ని ఆ పాంప్లెట్ని చూస్తే ఫస్ట్ ప్రైజ్ ఐదు వేల పదహారు, సెకండ్ ప్రైజ్ పదివేల పదహారు, థర్డ్ ప్రైజ్ ఐదు వేల పదహారు. నాకు ఇది గుర్తొచ్చింది, నిజమే అని చెప్పేసి. అంటే ఇక్కడ నేను ఏం చెప్పాలనుకున్నానంటే బహుమతి గురించి ఎంత స్పష్టత ఉంటుందో ఎంత స్పష్టత ఉంటుందో దానికి తగినట్లుగా విశ్వాసులు సంఘం ప్రేరేపించబడతారు, దానికి తగినట్లుగా జీవించడానికి ఒక ప్రయత్నం చేస్తారు. ఓకేనా? నేను ఇక్కడ దాన్ని ఎంకరేజ్ చేయడం లే. నాకు ఆ దెబ్బతో బైబిల్ క్విజ్ ఎగ్జామ్ అంటేనే ఈ డబ్బులు గిబ్బులు ఏమి ఆ పంచాయతీ ఉండకూడదు. ఎవరన్నా వస్తే కన్నా బైబిల్ అంటే వాళ్ళని ఎంకరేజ్ చేసి ఇంకా కావాలంటే డివోషన్ బుక్ ఇస్తాము, ఆ, బైబిల్ ఇస్తాము, ఇంకా నువ్వు బాగా దేవుల్లో ఎదుగని చెప్పాలని డబ్బులు అనే కథనే పొ- పొరపాటున పెట్టేదే లేదు అని చెప్పి నేను అందుకే మీ ఇక్కడ స్పష్టంగా చెప్తున్నా, దాన్ని ఎంకరేజ్ చేయడం లే. కానీ ఇక్కడ మీరు గమనించాల్సిన విషయం ఏంటంటే, ఎప్పుడైతే బహుమతి గురించి చాలా స్పష్టంగా ఉంటుందో సంఘము ప్రేరేపించబడుతుంది, సంఘము దాని విషయంలో ఆసక్తిని చూపిస్తుంది, సంఘము దాని కొరకు సిద్ధపడుతుంది అని నేను చెప్పడానికి ఈ మాటను చెప్తున్నాను. ఇక్కడ మోషే గురించి మనం నేర్చుకుంటున్నాం. మోషే గురించి హెబ్రీ పత్రికలో చాలా స్పష్టంగా రాయబడింది. మోషేకి బహుమతి, దేవుడిచ్చేటువంటి బహుమతి, ఈ లోకంలో నేను భూమి మీద ఉన్నప్పుడు దేవుడు నాకు ఇచ్చేటువంటి ఈ లోకాన్ని నేను విడిచిన తర్వాత దేవుడు నా కొరకు దాచి ఉంచిన బహుమానాల గురించి నాకు చాలా స్పష్టంగా తెలుసు. అందుకే దానికి తగినట్లుగా తనను తానుగా సిద్ధపరచుకున్నాడు, తనకు తానుగా ఆ విషయంలో ఆసక్తిని కనపరిచాడు. అందుకే ఆ విషయాన్ని, పాత నిబంధనలో ఉన్న విషయాన్ని హెబ్రీ పత్రికలో ఈ మాటని పొందుపరుస్తూ ఈనాటి కాలానికి, అప్పటి కాలపు కొత్త నిబంధన సంఘాలకి ఈ మాటల్ని దేవుడు రాయించాడు.